భారత అంతరిక్ష సంస్థ నూతన సంవత్సరాన్ని ఘనంగా ప్రారంభించడానికి సిద్ధమైంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన దేశ మొట్టమొదటి ఎక్స్రే పోలారిమీటర్ శాటిలైట్ ని మోసుకెళ్లే పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ నింగిలోకి వెళ్లనుంది. భారతదేశ అంతరిక్ష పరిశోధనా ప్రయాణంలో ఇదొక ముఖ్యమైన మైలురాయి కానుంది. జనవరి ఒకటిన ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు ఎక్స్పోశాట్ బయలుదేరుతుందని isro మంగళవారం ఒక ప్రకటనలో తెలిపింది. భారత్లో అంతరిక్ష ఆధారిత ఎక్స్ కిరణాల ఆస్ట్రానమీ స్థాపించాం. ప్రధానంగా ఇమేజింగ్, టైమ్ డొమైన్ అధ్యయనం, స్పెక్ట్రోస్కోపీపై ఇది దృష్టి సారిస్తుందని isro ఒక ప్రకటనలో తెలిపింది. ఎక్స్పోశాట్ మిషన్ తీవ్రమైన ఎక్స్రే మూలాల ధ్రువణాన్ని పరిశోధించడానికి ఉద్దేశించింది. ఇది అంతరిక్ష ఆధారిత ధ్రువణతలో భారతదేశాన్ని ముందంజలో నిలిపే శాస్త్రీయ ప్రయత్నం. ఈ మిషన్ రెండు వేల ఇరవై ఒకటిలో నాసా ప్రారంభించిన ఇమేజింగ్ ఎక్స్రే పోలారిమెట్రీ ఎక్స్ప్లోరర్ తరహాది. భారతదేశపు తొలి పోలారిమెట్రీ మిషన్, ప్రపంచంలో రెండవది. సవాళ్లతో కూడుకున్న పల్సర్లు, బ్లాక్ హోల్ ఎక్స్రే బైనరీలు, యాక్టివ్ గెలాక్సీ న్యూక్లియైలు, న్యూట్రాన్ నక్షత్రాలు, నాన్ థర్మల్ సూపర్నోవా అవశేషాలతో సహా విశ్వంలో గుర్తించబడిన యాభై ప్రకాశవంతమైన మూలాలను ఈ ఎక్స్పోశాట్ అధ్యయనం చేస్తుంది. ఈ ఉపగ్రహాన్ని ఐదు వందల నుండి ఏడు వందల కిలోమీటర్ల వృత్తాకార తక్కువ భూకక్షలో ఉంచుతారు. దాదాపు ఆరు డిగ్రీల వంపు కలిగిన రెండు సైంటిఫిక్ పేలోడ్లను ఇది మోసుకెళ్తుంది. మిషన్ జీవితకాలం ఐదేళ్లు. పోలారిమెట్రీ అనేది ఖగోళ వస్తువులు, తోకచుక్కల నుంచి సుదూర గెలాక్సీల వరకు సమాచారాన్ని అంచనా వేయడానికి అనుమతించే శక్తివంతమైన సాధనం. ఎక్స్పోశాట్ మిషన్ తనలోని రెండు పేలోడ్ల ద్వారా ప్రకాశవంతమైన ఎక్స్ కిరణాల మూలాల టెంపోరల్, స్పెక్ట్రల్ పోలరైజేషన్ లక్షణాలను ఏకకాలంలో అధ్యయనం చేయగలదు. ఇందులోని ప్రాథమిక పేలోడ్ పొలిక్స్ ఎనిమిది నుండి ముప్పై కేఈవి ఫోటాన్ల మధ్యస్థ ఎక్స్రే శక్తి పరిధిలో ధ్రువణ స్థాయి కోణాన్ని కొలుస్తుంది. అలాగే ఎక్స్రే స్పెక్ట్రోస్కోపీ పేలోడ్ సున్నా పాయింట్ ఎనిమిది నుండి పదిహేను కేఈవి శక్తి పరిధిలో స్పెక్ట్రోస్కోపీ సమాచారాన్ని అందిస్తుంది. ఈ పేలోడ్లు గ్రహణ కాలంలో భూమిపై నీడ ప్రయాణించే సమయంలో ఎక్స్ కిరణాల మూలాలను అధ్యయనం చేస్తాయి. You are Rao satellite centre సహకారంతో రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అభివృద్ధి చేసిన ఈ సాధనాలు ఖగోళ వస్తువుల కొత్త అంతర్దృష్టులను అందిస్తాయని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఎక్స్రే కిరణాల ధ్రువణాన్ని కొలవడం ద్వారా శాస్త్రవేత్తలు ఈ సుదూర మూలాల జ్యామితి, ఉద్గార విధానాల గురించి క్లిష్టమైన సమాచారాన్ని అంచనా వేయడానికి వీలవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.